హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇక్కడ వచ్చేసి సరుకులు తెచ్చుకొని పోయినాం visista మార్ట్కు. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను చూపిస్తాను చూడండి, అంత మార్ట్లో ఏమేమి ఉన్నాయి ఏం కథ నేను పోతున్నాను చూడండి. ఇక్కడ మా ఇంటి దగ్గరనే ఉందండి, పెద్ద ఆసుపత్రి కాడ ఎదురుగానే ఉంది, కొత్త పడింది ఇది వచ్చేసి. చాలా అన్నీ భలే ఉన్నాయండి. నేను ఇక్కడ బయట చూపిస్తున్నా చూడండి, పేరు ఎంత పెద్ద చేప, భలే బాగుందండి. మాకైతే ఇంటి దగ్గరనే బాగా అన్నీ చిక్కుతాయి. నేను ఇప్పుడు నాలుగు సార్లు రాబట్టి ఇక్కడ మీకు హాయ్ అని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మేము ఇక్కడ వచ్చేసినాము అని నేను పోతున్నాను అండి లోపలికి. ప్రతి ఒక్కటి చిక్కుతాయండి, పిల్లల బుక్కులు కానీ అన్నీ మనకి ఇంట్లో సరుకులు అన్నీ. ఇక్కడ చూడండి కౌంటర్, ఇక్కడ అంతా మనం సరుకులు తెచ్చుకున్నాక కౌంటర్లో వేసేస్తారు. చూడండి, నేను చూపిస్తా చూడండి, అంతా అన్నీ ఏంటంటే ఇక్కడ కలర్స్ ఆఫీస్లో అన్నీ నేను నేను చెప్తా చూడండి.
చూడండి ఇక్కడ మనకు కావాల్సిన అన్ని ఉన్నాయి. ఇక్కడైతే బిల్లింగ్ కౌంటర్ ఉంది. ఇక్కడ మనం ఏదైనా సరుకులు తీసుకుంటే ఇక్కడ మనం బిల్లింగ్ చేయించుకోవచ్చు. ఇక్కడ వెరైటీ వెరైటీ ఐస్ క్రీమ్స్ అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో కోన్స్, ఐస్ క్రీమ్స్. ఇక్కడ ఆంటీ వచ్చేసి చూస్తుంది ఐస్ క్రీమ్స్, ఆంటీకి తినాలని అనిపిస్తుందంట. ఇక్కడ చూడండి తేజ కూడా వచ్చేసింది. ఇక్కడైతే అన్ని ముగ్గు కలర్స్ ఉన్నాయి. మనం ఏమైనా చాక్ పీస్ కానీ ఇక్కడ చూడండి వైట్ కలర్ చాక్ పీస్, ఇక్కడ కలర్స్ అన్నీ ఉన్నాయి. మనం ఎప్పుడైనా పండగలకు ఇట్లా ముగ్గులు వేసుకున్నప్పుడు మన కలర్స్ ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి ఆంటీ చూపిస్తుంది ఒక్కొక్క కలర్స్. ఆంటీకి ఇది అన్నీ బాగా నచ్చినాయంట.
సంక్రాంతికి అండి నేను తీసుకుంటున్నాను ఇక్కడ కలర్స్. ఇప్పుడు పండగ కదా, సంక్రాంతికి పెద్ద పెద్ద నుగ్గులు వేసుకుందామని నేను తీసుకున్నాను. ఇక్కడ చూడండి అన్ని కలర్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. శాపీసులు, శాపీస్లోనే కలర్స్ ఉన్నాయి, రంగులు ఉన్నాయి, నుగ్గు తెల్ల రంగు నుగ్గులు అన్నీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. చూడండి నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అన్నీ చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయి. నాకైతే ఏ తీసుకోవాలన్నా అర్థం కాలే, అన్ని కలర్లు తీసుకున్నామండి మేము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా
కూల్ డ్రింక్స్ ఉన్నాయి, అన్ని వెరైటీ వెరైటీ కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇక్కడ అంతా ఇదంతా జ్యూసెస్వి. మళ్ళీ ఇక్కడ సైడ్కి వచ్చేసి కూడా ఇక్కడ కూడా కూల్ డ్రింక్సే ఉన్నాయి అన్నీ. చూడండి ఎన్ని కూల్ డ్రింక్స్ పెట్టినారో ఇక్కడ. ఇక్కడ వచ్చేసి చాక్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ తేజ చూడండి ఏమంటుందో, కొనుక్కుందామని చెప్తుంది తేజ. ఇక్కడ Silk, Dairy Milk, Kit Kat, Rishi కూడా ఉన్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ.
Rishi
ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద కిట్ క్యాట్, డైరీ మిల్క్ అవన్నీ ఉన్నాయి. చూడండి కింద అయితే చాక్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆంటీ చాక్లెట్స్ చూస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇవి అంట్లు తోమేవి ఉన్నాయి అన్నీ.
అంట్లు తోమే లిక్విడ్ ఉన్నాయండి, అంట్లు తోమేటివి సబ్బులు అవి వెళ్ళన్నాయి. ఇక్కడ కొబ్బ ప్యారిస్ అదే నూనె చెప్పు
ఆయిల్,
పారాషూట్.
పారాషూట్ ఆయిల్ అవన్నీ ఉన్నాయి.
పారాషూట్.
చూడండి ఎన్ని ఆయిల్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ ఆయిల్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఫేస్కి సంబంధించినవి ఉన్నాయి, లోషన్స్, క్రీమ్స్ అవన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అన్నీ మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఒకసారి విజిట్ చేయండి.
చూడండి
ఇక్కడ మన సాయిబాబా నగర్లో ఉండేళ్ళకు బాగా దగ్గర అండి. మనకు చాలా బాగా రేటు కూడా మనకు మన బడ్జెట్లోనే వస్తాయి. చాలా బాగున్నాయి అక్కడ వాళ్ళు.
ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే సోప్స్ ఉన్నాయి. సోప్ వచ్చేసి అంట్లు తోమే సోప్స్ ఉన్నాయి, బట్టలు ఉతికే సోప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ. ఇక్కడ సర్ఫ్, ఇక్కడ చూడండి వాషింగ్ మిషన్ లిక్విడ్స్ కూడా ఉన్నాయి. చూడండి ఇది వచ్చేసి ఏరియల్, ఆంటీ ఏరియల్ చూపిస్తుంది.
నాకైతే చాలా ఇష్టం అండి ఏరియల్. మాకు వాషింగ్ మిషన్లో నేను ఎక్కువ ఈ ఏరియలే వాడతాను, అందుకంటే అక్కడ చెప్తున్నా మీకు. స్మెల్ బాగా వస్తుందండి బట్టలకు, అందుకు అందుకని నేను చూపిస్తున్నాను.
ఇక్కడ రూమ్ ఫ్రెషనర్స్ ఉన్నాయి. అంటే మనం రూమ్లో ఫ్రెషనర్స్ అంటే స్మెల్ మంచిగా రావడానికి ఫ్రెషనర్స్ యూస్ చేస్తాం కదా, అది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అన్ని కోల్గేట్స్ ఉన్నాయి, different different types of Colgates ఉన్నాయి. ఇక్కడ చూడండి ఆంటీ ఒకటి చూపిస్తుంది. ఇది వచ్చేసి సెన్సోడైన్, మనకు టీత్ పెయిన్ వచ్చినప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు.
నేను మేమైతే అదేనండి వాడేది, అందుకే ఇక్కడ చెప్తున్నాను. అక్కడ వాళ్ళు ఉంటారు కదండి కౌంటర్లో బిల్లు ఇస్తారు, వాళ్ళు వచ్చి చెప్తున్నారు చాలా బాగుంటుంది అక్క అని. ఇంకా పక్కన కూడా కొత్తది వచ్చిందంట, అది చూపిస్తా చూడండి మీకు.
ఇది చూడండి blue Colgate Max Fresh, black కలర్లో కూడా ఉంది.
అద్దా
ఇక్కడ వచ్చేసి బాగున్నాయి, ఇవైతే పెద్దగా ఉన్నాయి.
అది కొత్తగా వచ్చినాయంట.
Colgate black colour, red, blue salt, active salt అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని కోల్గేట్స్ ఉన్నాయి అసలు, డిఫరెంట్ కలర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ కోల్గేట్స్. మళ్ళీ ఇవి బాటిల్స్లో కూడా వస్తున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద bottles, small bottles, brushes, different different brushes అన్నీ ఉన్నాయి. చూడండి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. ఇక్కడ బ్రషెస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదంతా కోల్గేట్ రో, ఇక్కడ అంతా రూమ్ ఫ్రెషనర్స్. చూడండి ఇవన్నీ ఎంత బాగున్నాయో, వాళ్ళు బాగా సెట్ చేసి పెట్టినారు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇవి వాషింగ్ మిషన్ లిక్విడ్స్. చూడండి ఎంత డిఫరెంట్ టైప్గా ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ కింద వచ్చేసి షాంపూస్ ఉన్నాయి, డిఫరెంట్ షాంపూస్. ఇక్కడ వచ్చేసి ఆంటీ మళ్ళీ చూపిస్తుంది ఇక్కడ షాంపూస్, సోప్స్. ఇక్కడ హ్యాండ్ వాష్ ఉన్నాయి, డెటాల్, సంతూర్. సంతూర్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయి ఇక్కడ వచ్చేసి.
అక్కడ స్టాఫ్ కూడా బాగా మాట్లాడినారండి, చాలా బాగా చూసుకున్నారు, బాగా సపోర్ట్ చేసినారండి మనకైతే. స్టాఫ్ అయితే బాగా అస్సలు ఎంత బాగా పలకరించారు, మన ఇంట్లో మనుషులు లెక్కనే మాట్లాడతారండి వాళ్ళు, బాగా క్లోజు. నేను చూపిస్తా తల్లిండి లాస్ట్కి ఇద్దరిని.
చూడండి ఇక్కడ వచ్చేసి షాంపూస్. ఇది చూడండి, మనం ఎప్పుడు ఎగ్ షాంపూ చూసింటాం కానీ ఇది చూడండి వెరైటీగా ఉంది, ఎగ్ షేప్లోనే ఉంది. ఎగ్ షాంపూ కాబట్టి ఇది ఎగ్ చిక్ ఎగ్ ఎగ్ షేప్లోనే ఉంది.
చిక్
ఇక్కడంతా హ్యాండ్ వాషెస్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనం హౌస్ క్లీనింగ్ క్లీనింగ్కి ఇవి యూస్ చేసి
బాత్రూమ్ క్లీనింగ్స్ ఉన్నాయండి ఆడ.
ఇక్కడ చూడండి, అంతా దోమల అగరబత్తి, మనం ఆల్ అవుట్ అవన్నీ ఉన్నాయి.
ఆలోట్లు అన్నీ దానిలోనే రకాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి రకాలు వచ్చి. నాకైతే దిక్కు తెలియకుండా చూస్తాను నేనైతే.
వెరైటీ
మేమైతే నాలుగైదు సార్లు అయితే పోబట్టి ఇంకా నేను ఉండు ఎప్పుడు పోతాం కదా, మన వాళ్ళకు ఉండు చూపిద్దాము, ఎవరైనా మనకు దగ్గర ఉన్న అయితే తీసుకుంటారు కదా అని. ఇక్కడ చూడండి పచ్చళ్ళు,
పికిల్స్ పికిల్స్ చూడండి, ఇక్కడ లెమన్ పికిల్, పైన పొడి.
పొళ్ళు అన్నీ ఉన్నాయండి.
ఇక్కడ చూడండి ఆంటీ, ఇది ఏంటిదండి, గీ పట్టుకోయింది.
గీ
ఇక్కడ కరివేపాకు,
కరివేపాకు పొడి అండి, నేను అక్కడ పట్టుకొని చెప్తున్నాను మీకు. నెయ్యి కూడా చూడండి బాగున్నాయి ఇక్కడ అని నేను చూపిస్తున్నాను.
ఇక్కడ
చూడండి ఆయిల్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయండి.
మసాలాస్,
ఇంకా వంటకు సరిపడినవన్నీ ఉన్నాయి ఇక్కడ. మినబ్యాళ్ళు అన్నీ, ఇంకా గరం మసాలాలు అన్నీ ఉన్నాయండి. పప్పులు, ఎల్లిపాయలు అవి ఉన్నాయండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా మనం ఇంకా వేరే షాప్ పోకూడదు, ఈ దీనిలోకి వచ్చి అన్నీ చిక్కుతాయండి. సామాన్లు కూడా ఉన్నాయండి. దాని పైన పైన దాంట్లో ఉన్నాయి, చూపిస్తాను లాస్ట్కు. స్టీల్ సామాన్లు అన్నీ ఉన్నాయండి. మనం వంటకు ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. గిన్నె సెట్లు అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి అన్ని సాసులు అన్నీ ఉన్నాయండి.
ఇక్కడ సోయా సాస్,
మనం ఇంట్లో తయారు చేసుకుంటుంటాం కదా ఏమన్నా అవి నూడిల్స్కు అట్లా దాంట్లకు ఇక్కడ సాసులు కూడా చిక్కుతాయి చూడండి. చిన్న చిన్న ప్యాకెట్లు ఉన్నాయి, పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి జీలకర్ర, ఆవాలు, ఒరుమిరకాయలు అండి మెయిన్. ఇక్కడ ఒరుమిరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి ఇంకా బిర్యానీ మసాలా అండి, ఇవెల్లా అవి ఉన్నాయి. చాలా బాగున్నాయండి అసలు. అక్కడ చాలా బాగా మాట్లాడతారు అక్కటోళ్ళు కూడా. వాళ్ళ నాకైతే బాగా నచ్చింది. నేను సరుకులు తెచ్చుకుంటే ఇక్కడికే ప్రతిసారి సరుకులకి ఇక్కడనే తెచ్చుకుంటాను నేను. ఇంకా మళ్ళీ ఇంకొక స్టెప్కి వచ్చేసినాండి. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి అండి, ఆశీర్వాద గోధుమ పిండి, తెల్ల గోధుమ పిండి, బెల్లము. ఇప్పుడు పండగ వచ్చింది కండి సంక్రాంతి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను ఈ వీడియో పెట్టేసాల భోగి వచ్చేది, భోగి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇక్కడ చూడండి ఇంకా ఇక్కడ బియా బిర్యానీ రైస్ కూడా నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే నేను ఈ రైసే ఎక్కువ వాడతాను. ఇక్కడ చూడండి ప్యాకెట్ చూపిస్తా చూడండి, నాకు పేరు తెలియదు కాబట్టి నేను ప్యాకెట్ చూపిస్తున్నాను.
బాస్మతి.
బాస్మతి బియ్యమే కానీ దాన్ని ఉంటుంది కదా, అది నేను చెప్పలేకపోతున్నా, అందుకే ఆ ప్యాకెట్ ఎక్కువ వాడతా నేను. అన్నీ బాస్మతి బియ్యము, గోధుమ రవ్వ అన్నీ ఉన్నాయండి. కొర్రలు, సేమ్యాల ప్యాకెటు అన్నీ ఉన్నాయండి. ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి టీ పొడి, కాపొడి అవి ఉన్నాయండి. బిస్కెట్లు, పిల్లలు పక్క పోకుండా బిస్కెట్లు, చాక్లెట్లు.
ఇక్కడ పిల్లలు వస్తే అసలు ఎన్ని తీసుకొని వెళ్తారో కూడా తెలియదు. ఇక్కడైతే అన్ని కుర్కురేస్, బిస్కెట్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఒక్కసారి కనుక వస్తే ఈ మాట అంతా ఖాళీ చేసిపోయేటట్టు ఉండారు ఇక్కడ వచ్చేసి.
తేజ్ అయితే ఎన్ని కొనుక్కు తేజ్ అయితే చాలా కొనుక్కుందండి. <laughs> తేజ వాళ్ళ అమ్మకైతే సగం సగం తేజ వాళ్ళు తినే దానిలోకే సరిపోతాయి పిల్లలకు. కుర్కురేలు అంట, బిస్కెట్లు, చాక్లెట్లు అన్నీ కొనుక్కుందండి తేజ. నేను లాస్ట్ చూపించలేండి. బుక్కులు అంట అవెల్లా కొనుక్కుంది. నేను ఏమేమి కొనుక్కున్నా కూడా మీరు లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నేను చూపిస్తాను నేను ఏమేమి కొన్నాను కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా పెద్ద
ఇక్కడ వచ్చి ఆంటీ మ్యాగీ చూపిస్తుంది, హాట్ వాటర్ వేసుకొని చేసుకోవచ్చని. ఇక్కడైతే అన్ని ప్రోటీన్ ఎగ్స్ అవన్నీ ఉన్నాయి. హార్లిక్స్, బూస్ట్, ఉమెన్ ప్లస్. ఇక్కడ చూడండి కింద బూస్ట్ ఉంది, బోర్న్విటా, బూస్ట్, అవన్నీ ఉన్నాయి. ఇది ఆంటీ ఏం చెప్తుందంటే నేను ఇదే వాడతాను బ్రూ, అంటే ఇది ఇదే నేను చాలా రోజుల నుంచి వాడుతున్నా, ఇదైతే మంచిగా ఉంటుందని ఆంటీ చెప్తుంది ఇక్కడ వీడియోలో వచ్చేసి.
బ్రూ కాపొడి,
చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయి, రెడ్ డబుల్, టీ పొడి, తాజ్మహల్, జెమిని.
టీ పొడి, తాజ్ మహల్, జెమిని <laughs> చాలా ఉన్నాయండి. నేనైతే ఇంకా టీ ఎక్కువ లేదండి, కాఫీ ఎప్పుడన్నా బ్రూ కలుపుకొని తాగుతా. ఇంతకుముందుకైతే మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేమైతే ఎక్కువ బ్రూ కల్ బ్రూ కాపాడు చేసుకొని తాగుతండి. అదొక పిచ్చి లెక్క అన్ని భలే బాగుండే. ఇప్పుడు మానేసినాను నేను.
ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసి అన్ని డ్రైవి ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ లెక్క. ఇక్కడ వచ్చేసి అన్ని
మిక్చర్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి
ఇక్కడ ఆంటీ చూడండి ఏం చూపిస్తుందో, తేజ కూడా చూపిస్తుంది.
కొర్రలు అండి, కొర్రలు అన్నీ ఉన్నాయి, రాగులు, కొర్రలు, సద్దలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది మన హెల్త్కి చాలా మంచిదని కొర్రలు, సద్దలు అవెల్లా వాడుతున్నారు కదండి. అవే ఇక్కడ నేను చెప్తున్నాను. ఏమంటే రియల్ వాయిస్ పెడదామంటే చాలా డిస్టర్బెన్స్ ఉంది, అందుకే వాయిస్ ఇస్తున్నాను. ఇంకా మధ్యాహ్న సుప్రియ కూడా వాయిస్ ఇస్తుంది నాకు. నేను ఇంత లెంత్ చెప్పలేకపోతున్నా అంటే సుప్రియ నేను చెప్తానని చెప్తుంది.
చూడండి ఇక్కడ ఆంటీ ఒక్కొక్కటి చూపిస్తుంది ఇక్కడ ఏమేమి ఉన్నాయో వెరైటీస్. ఇక్కడ వచ్చేసి రిషి కూడా వచ్చి వీడియోలు తీసుకుంటున్నారు యూట్యూబ్లో పెట్టుకోవడానికి. రిషి, తేజ ఇద్దరు వచ్చి వీడియో తీసుకుంటున్నారు.
రుచి వాళ్ళ ఛానల్ చెప్పు మన దానిలో.
రిషి వాళ్ళ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ ఛానల్ వచ్చేసి క్యూటీ హరితేజ. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎంతమంది ఎంతమంది పోతున్నారంటే లిఫ్ట్లో ఒకసారి చూడండి.
మేము లిఫ్ట్లో పోతున్నాం. పైన అవి గిన్నెలు, అవి స్టీల్ సామాన్లు ఉన్నాయండి. సున్నీ
స్టేషనరీస్ అన్నీ. ఇక్కడ నేను కూడా వచ్చేసినాను. చూడండి ఇక్కడ ఎవరెవరు ఉన్నారు. ఇక్కడ రిషి, ఆంటీ అందరు ఉన్నారు. రిషి గాని వీడియో తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి అందరు ఒక
తేజ వాళ్ళ మమ్మీ అందరూ వచ్చినారు.
అందరు వచ్చినారు. ఇంకా లిఫ్ట్ ఇంకా పైకి పోతున్నాం మేము, పైన దిగినాము. ఇక్కడ చూడండి బ్యాగ్స్, మళ్ళీ ఇక్కడ వచ్చేసి సీసీటీవీ కెమెరాస్ కూడా ఉన్నాయి పైన కింద. చూడండి ఇక్కడ అంతా ఉన్నాయి, బాగా మంచిగా పెట్టినారు వీళ్ళు.
అక్కడ పనిచేస్తారు, బాగా సపోర్ట్ చేస్తారు
వాళ్ళు స్టాఫ్ స్టాఫ్ మెంబర్స్ మాకు బాగా సపోర్ట్ చేసినారు వీడియో తీసుకోండి అని.
స్టాఫ్.
ఇక్కడ చూడండి ఆంటీ బ్యాగ్ చూస్తుంది బాగుందని.
<laughs> ఎక్కడన్నా ఊరికి పోదామని క్యాంప్ వేస్తున్నామండి, అందుకని చూస్తాను ఇక్కడ బ్యాగు. కానీ ఇంక నేను మళ్ళీ ఇంకోసారి కొంటలే అని నేను మళ్ళీ అక్కడ పక్క పెట్టేసినాను. <laughs> ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో పేన ఇది. రెండు రెండు
పైన అంతా స్టీల్ సామాను ఉన్నాయి, ఒక్కొక్క ఒక రో అంతా స్టీల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి జెండు బామ్ ఉంది. ఇక్కడ చూడండి ఆంటీ స్టీల్ గిన్నె పట్టుకొని ఏందో చెక్ చేస్తుంది ఇది.
గిన్నెలు అయితే భలే మందం ఉన్నాయండి అస్సలు. నాకైతే అస్సలు వదల వదలబుద్దే కాకుండా ఉంది. కొత్త కొత్త మోడల్ ఉన్నాయండి. మన ఆడవాళ్ళకు ఎన్ని సామాన్లు ఉన్నాయి ఇంట్లో సరిపోవు కదండి. ఇంకా పోతే కానీ ఇంకా కొనాలా కొనాలనిపిస్తుంటుంది. ఇక్కడ వచ్చేసి స్టాఫ్ మాట్లాడుతుంటే నేను మాట్లాడుతున్నా. చూ ఇవి చెప్పండి కాదు చెప్పండి కానీ చెప్తున్నారు వాళ్ళు బాగున్నాయని. గిన్నెలు అయితే చాలా మందం ఉంది చూడండి, కర్రీలు చేసుకొని అంత గిన్నె చాలా మందం, చాలా భలే బాగుందండి అసలు. నేనైతే ఇంత ముందుకు తీసుకపోయినా ఇంకా అందుకని ఈసారి తీసుకోలేదు నేను. చూడండి అదే ఇట్ట పట్టుకొని తూకం చూస్తాను ఎంత తూకం ఉందో అని. <laughs> చాలా బాగున్నాయండి అసలు. నాకైతే అస్సలు మనసు ఒప్పకుండా అది తీసుకోవాలా తీసుకోవాలని ఎన్ని సామాన్లు ఉన్నా కానీ సరిపోకుండానే నాకైతే అంత ఇష్టం. అంతే అండి, ఆడవాళ్ళకంటే ఎన్ని సామాన్లు సరిపోవు కదా, ఇంకా కొనాలా కొనాలా ఏది కొత్తగా కనిపించినా మన ఇంట్లో ఉండాలా అని అనుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి చూడండి, అది నెయ్యి వేసి పెట్టుకునే గిన్నె అంట. మూత వీక్తుంటే రాకుండా ఉంది, వాళ్ళు స్టిక్కర్ కనిపించినారు కాబట్టి. మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తారు చూడండి. ఆమె అంత చిన్న ప్లేట్ చూడండి ఎంత బాగుంది అసలు. దీనిలో ఏమన్నా స్నాక్ స్వీట్ కానీ స్నాక్ కానీ అదో ఆమె ఇది కూడా నెయ్యి చూడక్క అని చెప్తుంది.
స్వీట్స్
చాలా బాగున్నాయండి, చాలా మందం ఉన్నాయండి అసలు. ఇక్కడ చిన్న డబ్బా లెక్క పిల్లల క్యారియర్ స్నాక్ కానీ చట్నీలు కానీ పెరుగు కానీ అట్లా పెట్టడానికి చాలా బాగుంటాయండి. డబ్బాలు కూడా చిన్న చిన్నటివి పెద్దటివి చాలా ఉన్నాయి అసలు ఇక్కడ వచ్చేసి.
ఈ రో అంతా గిన్నెలే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదల్లా ఇంకా అన్ని కొత్త కొత్త మోడలు. ఇంకా చూడండి, ఇక్కడ చూడండి గిన్నె అయితే చాలా మందం ఉందండి, చిన్నది దోశ భలే బాగుంది అసలు. నేను అక్కడ అడుగుతున్నాను ఆమెను, ఏం తిన్నావా తిన్నాని జోక్గా అడుగుతుంటే గులాబ్ జామ్ పెట్టుకొని తినుక్క, స్వీట్లు తినుక్క అంటుంది. ఇక వచ్చేసి కాఫీ అండి, కాఫీ ఫిల్టరు. ఏందో లోపల శబ్దం అవుతుంది నేను ఊపుతుంటే అది ఫిల్టర్ ఉంటుంది కదా, దాంట్లో కాఫీ పొడి వేసుకొని పెట్టుకోవాలని చెప్తుంది ఆమె. ఈ పేరు కూడా చెప్పిందండి, గుర్తులేదు. చూడండి ఇక్కడ వచ్చేసి గిన్నె, మళ్ళీ ఇక్కడ గిన్నెలు చాలా బాగున్నాయండి. గిలాసులు కానీ ప్లేట్లు కానీ అన్నం తినే ప్లేట్లు కానీ చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ గిన్నెలు చూడండి ఎంత బాగున్నాయో. మనం వంట చేసుకున్నాక అన్ని గిన్నెలలో తీసి పెట్టుకోనికే. ఇక్కడ చూడండి ప్లేట్ అయితే చాలా మందం ఉందండి, పెద్ద ముగ్గురు తినొచ్చండి అస్సలు దాంట్లో కూర్చొని, అంత పెద్ద ప్లేట్ చాలా బాగుంది.
ప్లేట్ రేట్ విన్న విన్నారనుకో ఫ్రెండ్స్, ఏమవుతుందో మీకే తెలుస్తుంది. ఇంకా
సూపర్ చూడండి, కానీ మందం ఉన్నాయండి, ఆ రేటుకు తగినదే బాగున్నాయి అసలు.
three sixty five three forty five friends ఒక్క ప్లేట్.
రేట్లు మటుకు బాగానే ఉన్నాయి. దాని
మళ్ళీ వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తారన్నారు. చూసింటారు ఇక్కడ ఒక బోర్డు కనిపించింది, అది డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారని చెప్పినారు వాళ్ళు.
అదే చూడండి ఇక్కడ
ఇక్కడ చూడండి చెప్తున్నారు వాళ్ళు బాగుందని, తీసుకోవచ్చు, బాగా మందంగా ఉందని, బాగుంటుంది ప్లేట్ అని.
డిస్కౌంట్ ఉంది కా దీని మీద, ప్రతి ఒక్క దాని మీద ఉంది డిస్కౌంటు అని చెప్పింది ఆమె వచ్చేసి, ఆ పాప వచ్చేసి. ఇక్కడ చూడండి గిన్నెలు, అబ్బా ప్లేట్లు, నాకైతే మనసు ఇంకా తీసుకుందామా తీసుకుందామా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి చూడండి గిన్నెలు చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి గిన్నె వచ్చేసి ఇంకా మన ఇంట్లో కొత్త ఇంట్లో చేరితే పాలు పొంగిచ్చాం కదండి, బియ్యం పాయసం అట్లా చేసుకునికే చాలా మందం ఉందండి, చాలా మందం ఉంది.
పండగలు
నేను తీసి చూపిస్తా చూడండి. అదే ఇక్కడ మాట్లాడుతున్నాం మేము. చూడండి మనం ఎట్టైనా కొత్త ఇంట్లో చేరితే కొత్తవే కావాలి కదా. ఇది చూడండి రేటు కూడా చాలా తక్కువ ఉంది, కానీ మర్చిపోయినాను నేను దీని రేటు. మళ్ళీ ఈసారి పోయినప్పుడు కనుక్కొని చెప్తాను మీకు.
చాలా మందంగా ఉంది. బయట చూస్తే గోల్డ్ కలర్ ఉంది, లోపల చూస్తే తెల్లగా ఉంది. భలే బాగుందండి అసలు పాయసం చేసుకుని పాలు పొంగల్కి అందుకు. అందులో ఇప్పుడు పండగలు వచ్చినాయి కదండి మనకు, సంక్రాంతి పొంగల్ చేసుకుంటాం కదా.
సంక్రాంతి, పొంగల్, భోగి.
చూడండి లాస్ట్ వరకు చూడండి మన వీడియో, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇక వచ్చి అన్ని గంటలు, స్పూన్లు, కత్తులు అన్నీ ఉన్నాయి. చెప్పు నేను ఎంత వయసు
చూడండి ఇక్కడ వచ్చి అన్నీ ఏమేమి ఉన్నాయి, ఇక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అన్ని స్టీల్ సామాన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత పెద్ద కం రో అంతా స్టీల్వే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఆంటీ ఏం తీసుకుందా, దాని రేట్ తెలుసా మీకు? దీని రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంతనో చెప్పినారు వాళ్ళు. చూడండి ఇంత చిన్నది కానీ రేట్ అయితే ఫైవ్ హండ్రెడ్ అంట. చూడండి
కానీ ఇప్పుడు యూట్యూబ్లో అది ఎగ్గు పప్పు చేస్తారు కదండి, అది మనం ట్రై చేద్దామని నేను తీసుకుందామంటే రేట్ ఎక్కువ ఉందని నేను ఇంకా మళ్ళీ ఎన్ని పెట్టేసిన. కానీ ఆ పాప వచ్చేసి ఎక్కువ తక్కువ సగం సగం మీకు డిస్కౌంట్ వస్తుందిలేండి తీసుకోండి అని చెప్తుంది. సర్లే అని ఇంకా నేను చూస్తున్నాను. చాలా మందం ఉన్నాయండి, భలే బాగున్నాయి అసలు గంటలు మటుకు. నేను ఎగ్ పప్పు తయారు చేద్దామని దాంట్లో అనుకున్నాను, ఇంకా సర్లే అని మళ్ళీ పెట్టేసినాను.
చిన్నదిగానే ఉంది ఫ్రెండ్స్, అది కానీ త్రీ హండ్రెడ్ ఎంతనో చెప్పినారు వాళ్ళు రేటు. ఇక్కడ చూడండి ఆంటీ మాట్లాడుతుంది, వాళ్ళకి చెప్తుంది ఇంత రేట్ అని. ఇక్కడ చూడండి ఇదైతే వెరైటీ బాక్స్ ఉంది చూడండి, పైన వాళ్ళు చూపిస్తున్నారు. ఈ బాక్స్ ఎట్లా అంటే ఇప్పుడు మనం దాంట్లో ఏమైనా వేసుకున్నామంటే వంట సామాన్లలో ఏదైనా ఇప్పుడు మనం
అన్నీ పప్పులు అవి మనం అన్ని సరుకులు అన్ని సేమ్యాలు, ఉప్మా రవ్వ, బొరు బొరుగులు అట్లా వేసి పెట్టుకుంటే మనకు మూత తీసి చూడకుండా ఇట్లా బే బయట ఇట్లా కనప చెట్టు గాసులాగా పెట్టినారు.
మసాలా గ్లాస్
కొత్తగా వచ్చినాయంట ఇవి, కానీ మందం భలే బాగున్నాయండి, మందంగా కొత్తగా వచ్చినాయని నేను ఇక్కడ చెప్తున్నాను మీకు. అన్నీ అట్లనేనండి, ఇంకా స్టెప్ బై స్టెప్ వచ్చినాయి, చాలా ఉన్నాయి అన్ని అసలు.
చూడండి అంటే ఏందో తీస్తుంది అక్కడ, ఏమనుకుంటున్నారు చూడండి పప్పు గుత్తి.
పప్పు గుత్తి అండి భలే ఉందండి అసలు. అది సంకటితో గెలకొచ్చక్క సంకటి చేసుకోవచ్చు అని చెప్పినారు. అంటే అంత చాలా బాగుందండి, స్ట్రాంగ్ ఉంది, భలే ఉంది. అదే మేము జోక్ వేసుకుంటే ఇక్కడ నవ్వుతున్నాం, <laughs> భలే బాగున్నాయండి. ఇవి వచ్చేసి బాత్రూమ్స్లో పెట్టుకుంటారు కదండి, స్మెల్ రాకుండా అవి కదా.
ఇక్కడ
నాకు ఏమంత తెలియదండి పేర్లు దాని గురించి.
ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయి. ఇక్కడ బేబీకి సంబంధించినవన్నీ ఉన్నాయి, లోషన్స్ అవన్నీ ఉన్నాయి.
లోషన్స్
ఇక్కడ వచ్చేసి కుక్కర్ బాక్సెస్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఆంటీ ఏందో చెక్ చేస్తుంది చూడండి, ఏం తీసుకుంటుంది అనుకుంటున్నారా? కప్పు తీసుకుంటున్నా ఆంటీ. ఆంటీకి ఇట్లాంటి కప్పు అంటే చాలా ఇష్టం అంట, అందుకే ఇక్కడ చూస్తుంది కప్పుని బాగుందని. ఇక్కడ చూడండి ఆంటీ కానీ ఒక గ్లాస్ తీసుకుందామని చూస్తుండే ఇక్కడ.
ఇక్కడ చూడండి దోశ ప్యాన్, అందుకే దోశ ఫోటో పెట్టినారు వీళ్ళు.
ఇక్కడ వచ్చేసి పొంగనాల పెనాలు, దోశల పెనాలు, కుక్కర్లు అన్నీ ఉన్నాయండి. కుక్కర్స్ మనం వంట చేసుకునే డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు అవి ఉన్నాయండి. ప్రతి ఒక్కటి ఉన్నాయండి. వంట సామాను కానించి వంట చేసుకునే వరకు ఉన్నాయండి. ఈ మాటలు వచ్చేసి చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి కిచెన్ టవాలు, మనం కిచెన్కి టవాలు వాడుతుంటాం కదండి. ఇక్కడ చిన్నవి అవి ఎలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
నాప్కిన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి,
నాప్కిన్స్ అంటండి.
నాప్కిన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ పై ఫ్లోర్లో కానీ కుర్కురేస్ పెట్టినారు వీళ్ళైతే, కింద పెట్టినారు, పైన కూడా పెట్టినారు. చూడండి ఇక్కడ పైన కానీ వీళ్ళు కుర్కురేస్ పెట్టినారని చెప్పినాను కదా. ఇక్కడ చూడండి ఆంటీ ఏమో స్ప్రే బాటిల్ తీసుకున్నాము ఎంతనో రేట్ అని అడుగుతుంటే చెప్పినాను. ఇక్కడ వచ్చేసి ఎంఆర్పి ట్వంటీ కానీ ఇక్కడ సెల్లింగ్ ప్రైస్లో ఇస్తున్నారు వాళ్ళు. సెల్లింగ్ ప్రైస్ అయితే టెన్ రూపీస్ అని ఆంటీ ఇది కానీ తీసుకుంది. ఇంకా ఆంటీ తీసుకుంది కూడా చాలా తీసుకుంది, స్టేషనరీస్ అవన్నీ వాళ్ళ షాప్ షాప్లో పెట్టుకోవడానికని స్టేషనరీస్ తీసుకుంది. అది కానీ చూపిస్తాను ఫ్రెండ్స్, అది లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో చూపిస్తాను ఆంటీ ఏమేమి స్టేషనరీస్ కొనిందో అవన్నీ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత చిన్న చిన్న డస్ట్బిన్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి డస్ట్బిన్స్ చూడండి ఒకసారి. చిన్నగా ఉన్నాయి, different different shape, size, colours, varieties అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి మనం ఇక్కడ మగ్గు ఉంది, ఇక్కడ మళ్ళీ ఇది డ్రెస్ హ్యాంగర్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ సోప్ పెట్టుకోవడానికి మగ్గు, కింద అయితే పెద్ద డస్ట్బిన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పీట పెద్దగా ఉందని ఆంటీ నవ్వుతుంది, ఎక్కువ హైట్ ఉందని, ఇంతవరకు ఇంత హైట్ చూడలేదంట ఆంటీ, ఇంత పైకి ఉందని నవ్వుతుంది ఆంటీ అందుకే. ఇక్కడ చూడండి ఇక్కడ అన్ని చిన్న పీట పెద్ద పీట అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి వైపర్స్, కసుపొరక, కుర్చీలు అవన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఆంటీ ఇవి చూస్తుంది ఏమేమి ఉన్నాయని. ఇక్కడ ఇవి ఇక్కడ వచ్చేసి పొరకలు ఉన్నాయి చూడండి, పొరకలు. ఇక్కడ మళ్ళీ బేబీకి సంబంధించినవి ఉన్నాయి ఇక్కడంతా. ఇక్కడ ఆంటీ పట్ట తీసుకుంటుంది, బాగుంది మెత్తగా ఉందని చూస్తుంది ఆంటీ. రేట్ అడుగుతుంది ఎంతనో అని, వాళ్ళు ఇప్పుడు రేట్ చెప్తున్నారు ఆంటీకి ఎంతనో అని. చూడండి ఇక్కడ రేట్ చూపిస్తున్నాను, three twenty five selling price. ఇక్కడ చూడండి ఇక్కడ అంతా స్టేషనరీస్, ఇక్కడ అంతా పిల్లలకి ఆడుకోవడానికి షటిల్ చూడండి. ఇక్కడ వచ్చేసి అంతా షటిల్ ఉన్నాయి. కింద వచ్చేసి క్యారమ్ బోర్డ్స్, ఇది ప్లాంక్ రాసుకోవడానికి మనకి పెద్ద క్యారమ్ బోర్డ్ ఉంది, చిన్న క్యారమ్ బోర్డ్ ఉంది. ఇక్కడ చూడండి అంతా స్టేషనరీస్ ఉన్నాయి మనకు అవసరమైనటివి. ఇది వచ్చేసి టిష్యూ పేపర్స్.
రేట్ ఎంతనో అడుగుతున్నాము, టిష్యూ పేపర్ రేట్ ఎంతనో. చూడండి ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి. బ్యాగ్స్ ఇక్కడ అంటే ఏం పట్టుకున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి మనకు బర్త్డేకి బర్త్డే పార్టీకి ఉపయోగపడుతుంది. ఇది చూడండి ఎంత బాగుందో. దీంట్లో హ్యాపీ బర్త్ హ్యాపీ బర్త్డేవి బెలూన్స్ ఉన్నాయి.
బుగ్గలు అన్నీ ఉన్నాయి, బెలూన్స్, డెకరేషన్ సంబంధించి అన్నీ ఉన్నాయి.
ఇక్కడ బర్త్డే క్యాప్ కూడా ఉంది. పైన వచ్చేసి బలూన్స్ అవన్నీ ఉన్నాయి. పార్టీ పాపర్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెన్సిల్స్ ఉన్నాయి. పెన్సిల్స్లోనే షార్ప్నర్, ఎరేజర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే పెన్స్ ఉన్నాయి. పెన్ పెన్సిల్ ఉంది. చూడండి పెన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి. కలర్స్ వెరైటీస్ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి పెన్స్ కూడా ఉన్నాయి. పెన్స్ ఒక్కొక్కటి వేరే వేరే వెరైటీస్ ఉంది. ఇక్కడ చూడండి ఆంటీ జూట్ బ్యాగ్ పట్టుకొని చూపిస్తుంది, చూడండి బాగుంటుందని. ఇక్కడ వచ్చేసి దువ్వెన అవన్నీ ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. చూడండి పౌచెస్ కూడా ఉన్నాయి. దీంట్లోనే పౌచెస్లో కానీ వెరైటీవి ఉన్నాయి, వెరైటీ టైప్స్. ఇక్కడ చూడండి స్మైలీ బాల్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి కెమెరా, కెమెరా పిక్చర్స్ కన్ పిక్చర్స్ మనం తీయలేం కానీ దానిలో బొమ్మలు కనిపిస్తుంది. నేను చూపినికి ట్రై చేసిన కానీ కనిపించిందో లేదో ఒకసారి చూడండి, ఉందో లేదో. కెమెరా అయితే దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను, దీనిలో ఏమైనా కనిపిస్తుందని. బొమ్మ కనిపిస్తుంది ఏదో కానీ బ్లర్గా కనిపిస్తుంది, అంత బాగా కనపరావడం లేదు, కవర్ వేసినారు కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఆంటీ ఏం చెప్తుందంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మట్టితో ఆడుకునే వాళ్ళం, ఇప్పుడు చూడండి క్లే కూడా వచ్చింది, అది కూడా డిఫరెంట్ కలర్స్లో వచ్చినాయని ఆంటీ నవ్వుతుంది. మేము మట్టితో ఆడుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చేసి రబ్బర్స్ ఉన్నాయి, ఇరేజర్స్. ఇక్కడ చూడండి సూట్ కేస్ ఉంది, ఊర్లోకి పోనీకి మంచిగా ఉంటుంది చిన్న suit case, unicorn suit case. ఇది అంతా చిన్నపిల్లలకు సంబంధించినట్టు. దీంట్లో మనం ఏమైనా పెన్సిల్స్ అట్లా కలర్స్ అవి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. చూడండి ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది అంటే కానీ ఇక్కడ అంతా వాళ్ళు ప్లాస్టర్ పెట్టినారు అంతా బయటికి రాకుండాని. ఇక్కడ చూడండి ఆంటీ ఇది పెద్ద కలర్ సెట్ తీసింది. దీంట్లో అంటే అన్ని కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి pen pencil, rabbit pen pencil ఎంత బాగుందో. పైన స్ప్రింగ్ వచ్చింది, ఇదండి స్ప్రింగ్ ర్యాబిట్. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి ఏం చూపిస్తుంది ఆంటీ, పిక్కీ బ్యాంక్. దీంట్లో మనం ఎంత డబ్బులు వేసుకుంటాం మళ్ళీ క్రాస్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. మనకి ఎంత అయిందో ఎంత వస్తుందో మనీ మనం క్రాస్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇదైతే బాగా యూజ్ అవుతుంది. దీనికి కీస్ కూడా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది rain coat, రైన్ కోట్ కూడా మనకు వాన పడినప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, ఆంటీకి ఏమో ఇది తీసుకోవాలనుకుంది, కానీ ఆంటీ కాడ అయితే నిజం ఉన్నాయి కదా పిచ్చుకలని తీసుకోలేదు. ఇదైతే మనం ఎవరికైనా గిఫ్ట్గా కానీ ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగుంది ఇది.
బర్త్డేకి, పెళ్ళిళ్ళకు అందుకు మనం గిఫ్ట్ ఇవ్వచ్చండి. చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి అన్ని గిన్నె సెట్టులు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, నాకైతే దీని మీదనే పడింది. నేనన్నా చిన్నపిల్ల కాకపోతే తీసుకుందామంటే నాకైతే ఎందుకండి చిన్నపిల్లలు చాలా ఇష్టపడతాను నేను. చిన్నపిల్లలే కదండి, పిల్లలు ఏమైనా తిన్నా కానీ తీసుకొని తింటాను. నాది మనసత్వం అట్టుంది, చిన్నపిల్లల మనసత్వం. ఇక్కడ చూడండి, అన్ని బుక్స్ అన్నీ ఉన్నాయి, బ్యాగులు చాలా ఉన్నాయండి అసలు.
చూడండి ఇక్కడ వచ్చేసి ఏమేమి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అన్ని టాయ్స్ కూడా ఉన్నాయి. పైన పైన వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బుక్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ బ్యాటరీస్ ఉన్నాయి, మనం రిమోట్కి బ్యాటరీస్ పెట్టుకుంటున్నాం కదా అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క రో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదంతా స్టీల్ గిన్నెలు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు లాస్ట్ వరకు చూసినారు కదా వీడియో, అయితే ఇది చూడండి. ఇక్కడ వచ్చేసి ఆంటీ ఏమేమి కొనుక్కుంది అనుకుంటున్నారా? చూడండి ఇన్ని కొనింది ఆంటీ. ఇవే ఎందుకు కొనింది అనుకుంటున్నారంటే ఆంటీకి షాప్ ఉంది కాబట్టి ఆంటీ ఇవన్నీ స్టేషనరీస్ కొనుక్కొని వాళ్ళ షాప్లో పెట్టుకుందామని ఉంచుకోయింది. చూడండి క్లేస్, ఒక బుక్, నోట్ బుక్ తీసుకోయింది. ఇక్కడ వచ్చేసి అన్ని పెన్స్, బ్లాక్ పెన్స్ చూడండి, గోల్డ్ పెన్స్ ఉన్నాయి, వెరైటీ కలర్స్లో ఉన్నాయి. పెన్సిల్ బాక్సెస్ చూడండి, పెన్సిల్ బాక్స్. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెన్సిల్స్ అవన్నీ వచ్చినాయి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి పింక్ కలర్, ఇందాక మీరు బ్లూ కలర్ చూసినారు కదా, ఇప్పుడు చూడండి బెటర్ అంట పెన్, బెటర్ పెన్. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ తీసుకోయింది ఆంటీ. ఇక్కడ వచ్చేసి షూ పాలిష్ అవన్నీ తీసుకోయింది.
చూడండి, నేను ఇవెల్లా తీసుకున్నాను. నేను షాప్లేకే కాదులేండి, నేను మా ఇంటికాడ పిల్లలు వస్తారు కదా, వాళ్ళకు కూడా బర్త్డే ఇలా వెళ్ళంటే కదా వాళ్ళకి ఇస్తూనే. ఇంకా లాస్ట్ వరకు చూసినారు అనుకుంటున్నాను అండి వీడియో. చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.